ఇప్పుడే అందిన వార్త, కోట్లతో దొరికిన మంత్రి తీవ్ర ఆగ్రహంలో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పల్నాడు జిల్లాలోని ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులను బెదిరించి వైకాపా నాయకురాలు మాజీ మంత్రి విడదల రజని, అలాగే ఐపీఎస్ అధికారి పల్లె జాషువా రెండు కోట్ల ఇరవై లక్షలు అక్రమంగా వసూలు చేసినట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. అందులో రెండు కోట్ల రూపాయలు విడదల రజని, పది లక్షలు జాషువా, మరో పది లక్షలు రజని పిఏ తీసుకున్నట్లు నిర్ధారించింది. వీరందరిపైన ఇప్పుడు క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, జాషువాపై అఖిల భారత సర్వీసుల నియమావళి ప్రకారం చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఈ మేరకు తాజాగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. విజిలెన్స్ దర్యాప్తులో గుర్తించిన నివేదికలో పొందుపరిచిన అంశాలు ఏంటని చూస్తే, రెండు వేల ఇరవై సెప్టెంబర్ నాలుగో తేదీన విడదల రజని, అప్పటికి ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆవిడ P A Ramakrishna Sri Lakshmi Balaji stone crusher వద్దకు వెళ్లి ఎమ్మెల్యే పిలుస్తున్నారని వెంటనే రావాలని యజమానులకు హుకుం జారీ చేశారు. వారు ఆమెను కలువగా క్రషర్ కార్యకలాపాలు కొనసాగాలంటే తనకు ఐదు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకే నాటి గుంటూరు జిల్లా R V E O regional vigilance and enforcement అధికారిగా ఉన్న పల్లె జాషువా క్రషర్లో తనిఖీలు చేశారు. అనేక అవకతవకలు ఉన్నాయని యాభై కోట్లు జరిమానా చెల్లించాలని యజమానులు బెదిరించారు. కొన్నాళ్ల తర్వాత ఫోన్ చేసి విడదల రజని చెప్పినట్లు చేస్తారా లేదా యాభై కోట్లు జరిమానా విధించి క్రషర్ని సీజ్ చేసేయమంటారా అని బెదిరించారు. కొద్ది రోజుల తర్వాత క్రషర్ యజమానులను తన కార్యాలయానికి పిలిపించుకొని త్వరగా సెటిల్ చేసుకోవాలని హెచ్చరించారు. జాషువా నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులు డబ్బులు చెల్లించాల్సి వచ్చింది. విడదల రజనీకి రెండు కోట్లు, జాషువాకు పది లక్షలు, రజనీ పిఏకు పది లక్షలు చెల్లించారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే క్రిమినల్ కేసులు పెడతామని, వ్యాపారం మూయించేస్తామని వారిని బెదిరించారు. ఇది అధికార దుర్వినియోగమే, బాధ్యతల బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ విభాగం సిఫార్సు చేసింది.